Ranga Reddy జిల్లా షాబాద్ మండలంలోని చందన్వెల్లిలో జున్నా సోలార్ కొత్త 100 మెగావాట్స్ సోలార్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్ను ఆవిష్కరించారు Deputy CM Bhatti Vikramarka. ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించడం ద్వారా దేశాన్ని స్వావలంబనగా మార్చాలని ప్రధానమంత్రి మోడీ భావిస్తున్నారన్నారు. కొత్త క్లీన్ ఎనర్జీ ఉద్యోగాలను సృష్టిస్తుందన్నారు Junna solar company CMD Shekar Reddy. 2024 చివరి నాటికి పూర్తిగా ఆపరేషనల్ 1 గిగావాట్ సోలార్ మాడ్యూల్ తయారీ సామర్థ్యాన్ని లక్ష్యంగా చేసుకుందని చెప్పారు.
ఇప్పటికే ఈ రాష్ట్రంలో దాదాపు 81 కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తాం.
ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసింది 2012లో ఎస్టాబ్లిష్ చేసాము మేము. సో అప్పుడు 25 మెగావాట్ కెపాసిటీ మాన్యువల్ ప్లాంట్తో స్టార్ట్ చేసాము యాక్చువల్గా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు 75 మెగావాట్ ఇన్స్టలేషన్ జరిగింది. సో ఈ 75 మెగావాట్ ఇన్స్టలేషన్ అంటే ఆల్మోస్ట్ 18 లక్షల చెట్లు నాటిన దాంతో సమానం యాక్చువల్గా ఆ రూఫ్ పైన ఇన్స్టాల్ చేయడం అంటే. సో ఇప్పుడు కొత్తగా ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ ప్లాంట్, హైదరాబాద్లో maybe second plant I think ఇది. సో లేటెస్ట్ టెక్నాలజీ మోనోపెర్క్ అనే కొత్త రకం సెల్ వాడడం జరిగింది. దీన్ని 100 మెగావాట్ కెపాసిటీ, ఇది ఆటోమేషన్ 250 మెగావాట్ ఈక్వలెంట్ ఆటోమేషన్ ఉంది ఇప్పుడు.